కల్కి మూవీ థియేటర్లలో భారీ కటౌట్లు. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన కల్కి సినిమా గురువారం విడుదల కానున్న నేపథ్యంలో థియేటర్లలో హీరో ప్రభాస్ కటౌట్లు భారీ ఎత్తున దర్శనమిస్తున్నాయి. ఆర్టీసీ క్రాస్ రోడ్డులోని సంధ్య థియేటర్ వద్ద భారీ కటౌట్ ఏర్పాటు చేశారు. హీరో ప్రభాస్ అభిమానులు ప్రత్యేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి, అర్ధరాత్రి నుంచి భారీగా సంబరాలు చేసేందుకు సిద్ధమయ్యారు. కల్కి సంబరాలతో దద్దరిల్లనుంది.
ఫోన్ చేయి, విజువల్స్ పెట్టాలని అడుగు, విజువల్స్ పెట్టాలని అడుగు. అడుగు తీసుకుంటుందేమో.
హలో, అది కొంచెం తర్వాత వాళ్ళకి ఇచ్చేటప్పుడు కొంచెం చూసుకోండి, ఎందుకంటే మేము మళ్ళీ.
స్పీడ్ పెడతాను చెప్పు, స్పీడ్.